Hi friends, welcome back to my channel. ఇవాళ మన వీడియో ఏమిటంటే గోబీ క్రిస్పీగా పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో దాన్ని ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. కాలీఫ్లవర్, ఒక పెద్ద కాలీఫ్లవర్ పువ్వు తీసుకొని బాగా ఒలిచి దాన్ని, దాంట్లో పురుగులు అవి ఉంటాయి కాబట్టి మనం చూసి తీసుకోవాలి. బాగా ఒలుచుకున్న తరువాత ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ఈ గోబీ పువ్వుని కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే దానిలో ఏదైనా పురుగులు ఉంటే అవి పోతుంది కాబట్టి హాట్ వాటర్లో కొంచెం వేసి మనం బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా హాట్ వాటర్లో మనం ఈ గోబీ ఫ్లవర్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడంతా ఒక ప్లేట్లోకి నీళ్ళంతా వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా బాగా నీళ్ళంతా వంచేసి మనం ఈ గోబీ ఫ్లవర్ని ఒక ప్లేట్లోకి ఇలా తీసి పెట్టుకోవాలి. దీని తర్వాత ప్రాసెస్ ఏమంటే చూపిస్తాను ఫ్రెండ్స్, దాని తర్వాత ఏం చేయాలో నేను. ఓకే ఫ్రెండ్స్, మనకు కాలీఫ్లవరు హాఫ్ బాయిల్డ్ అయింది కదా, అది తీసి పక్కకి ప్లేట్లో పెట్టుకున్నాము. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. మ్యారినేట్ దానికి ఏం చేసుకోవాలంటే కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత maida two and half spoon add చేసుకున్నాను. దాని తర్వాత బియ్యం పిండి టూ అండ్ హాఫ్ స్పూన్. దాని తర్వాత చిల్లీ పౌడర్ అలాగే ధనియా రెండు యాడ్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. కారం తగ్గట్టు యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా పసుపు, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నెక్స్ట్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కుమింగ్ పౌడర్ అంటే జీలకర్ర పొడి, జీలకర్ర పొడి ఇందులో ఒక స్పూన్ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగుంటుంది ఘాటుగా. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట, ఇది కూడా నేను ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను.
దాని తర్వాత లాస్ట్ ఐటమ్ ఏంటంటే కొరియాండర్ అన్నమాట. ఇప్పుడు కొరియాండర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇందులో కలుపుకోవాలి. కొరియాండర్ సన్నగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాము. కొద్ది కొద్దిగా ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకోవాలి. మరీ నీళ్ళగా కాదు, మరీ గట్టిగా కాదు. మనం బజ్జీ పిండికి ఎలా కలుపుతామో ఆ మాదిరిగా ప్రాసెస్లో మనం కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఒక మిశ్రమాన్ని మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా చేసుకున్నాను ఈ మిశ్రమాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఈ గోబీ ఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఈ మిశ్రమం అంతా బాగా దీనికి పట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా బాగా ఈ గోబీని మనం మిక్స్ చేసి ఉంచుకున్నాం రెడీగా. దీంట్లో ముఖ్యమైనది ఏమిటంటే రస్కు తీసుకున్నాను నేను. రస్కుని బాగా పొడి చేసుకుని ఇందులో మనం దాన్ని డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నామంటే క్రిస్పీగా గోబీ పాప్కార్న్ మనకు తయారవుతుంది. ఈ రస్కు ప్లేస్లో మీరు బ్రెడ్ అన్న తీసుకోవచ్చు. బ్రెడ్ని బాగా పొడి చేసుకొని ఇలా రెడీగా ఉంచుకోవాలి. నేనైతే రస్కు తీసుకున్నాను ఫ్రెండ్స్, అది మీ చాయిస్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ ఇందులో కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ఇలా డిప్ చేసుకోవాలన్నమాట. ఇలా డిప్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఆయిల్లో డిప్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నామంటే క్రంచీగా వస్తుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా డిప్ చేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకున్నామంటే బాగా మనకు క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం ఈ గోబీ పాప్కార్న్ రెడీ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్లో బాగా ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాము. చూసారు కదా, బాగా చూడండి ఎలా వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా ఉంది. ఇప్పుడు దీన్నంతా మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాక నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో మన గోబీ పాప్కార్న్. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లో మనం ఈ గోబీని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగా మీరు ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే కామెంట్స్లో మనకు కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel Gobi popcorn.